ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం ధనిష్ట 1, 2 పాదాలు. ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. గురుగోచర ఫలితం చూస్తే గురుగ్రహం 3 స్థానాల్లో సంచరిస్తోంది. సంవత్సర ప్రారంభం నుంచి మే 14 వరకు పుత్ర వృద్ధి, సుజన మిత్రత్వం, అధికారుల అనుకూలత మొదలైనటువంటి శుభ ఫలితాలు చవిచూస్తారు. మే 14 నుంచి అక్టోబర్ 18 వరకు, తిరిగి డిసెంబర్ 5 నుంచి సంవత్సరం చివరి వరకు శత్రుపీడ, జ్ఞాతులచే పీడ, రోగబాధలు అనేటువంటి కలగటానికి ఆస్కారం ఉంది. కాబట్టి శత్రునాశక మంత్రం చదువుకోవటం సర్వవిధ శ్రేయోదాయకమైన ప్రభావాన్ని ఇస్తుంది. వీలైతే మీరు ఒక అద్భుతవంతమైనటువంటి లాకెట్, ఆ లాకెట్లో కూడా అద్వితీయమైన ప్రభావాలు కలిగి ఉంటాయి. ఆ లాకెట్ని మెడలో మీరు ధరించుకోవటం చాలా మంచిది. ఆ లాకెట్టు గరుడ ముక్కుకాయ లాకెట్. ఆ గరుడ ముక్కుకాయ లాకెట్ను మీరు మెడలో ధరించుకుంటే శత్రుపీడ నుంచి బయటపడటానికి ఆస్కారాలు అత్యధికంగా ఉంటాయి సుమా. అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5 వరకు మీకు ప్రయాణాలు లాభిస్తాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడపడానికి ఆస్కారాలు ఉన్నాయి. వివాహ ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతాయి. గురువుకు సంబంధించినటువంటి శ్లోకాలు ఈ రాశి వాళ్ళు అత్యధికంగా చదువుకోవడం చాలా మంచిది. ఇక శని గోచర ఫలితాన్ని చూస్తే ఈ ఏడాది మీకు ఉద్యోగ ప్రాప్తిని, ధనవృద్ధిని కలిగిస్తాడు శనీశ్వరులు వారు. సంతోషాలు ఎక్కువగా ఇస్తాడు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడిపేటువంటి ప్రభావాలు అధికంగా ఉన్నాయి. దీనికి మీరు తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేయండి. రాహుగ్రహ గోచర ఫలితరీత్యా మే 18 వరకు శుభప్రదమైన ఫలితాలే ఇస్తున్నారు. ఆర్థిక పరంగా అనుభవజ్ఞుల యొక్క సలహాలు మీరు తీసుకొని మ్యూచువల్ ఫండ్స్ మొదలైన వాటిలో పెట్టుబడి పెట్టేటప్పుడు మీరు అనుభవజ్ఞుల సలహాలను పాటిస్తే చాలా చక్కటి లాభాల్ని చవిచూస్తారు. రాహుగ్రహ ధ్యాన శ్లోకాలు నిత్యం కూడా పఠించడంలో తప్పులేదు. కేతుగ్రహ గోచార ఫలితం చూస్తే మే 18 వరకు మీరు కొద్దిగా నష్టాలు చవిచూడాల్సి వస్తుంది. ఆ తర్వాత కూడాను అనుకూల ఫలితాలు ఉండకపోవచ్చు. మీ ఆరోగ్య విషయంలో కొద్దిగా జాగ్రత్త ఉండండి. కొత్త కొత్త విషయాలు నేర్చుకునేటప్పుడు డ్యాన్సు, సంగీతం ఇట్లాంటి వాటికి వెళ్ళినప్పుడు అత్యధిక ఓవర్ ఫ్లో పనికి రాకుండా జాగ్రత్తగా ఉండండి.